Welcome to maa vuri tarot dear viewers. నైబర్కండి డబ్బులు ఇచ్చినా సరే మీ విషయంలో క్రియేట్ చేయడానికి దారి లేదండి. ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం జరిగింది, ఏం క్రియేట్ చేద్దాం అనుకున్నారు అండ్ దీని దీని వెనుకున్నది ఏంటి అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ నైబర్స్ వాళ్ళ గురించి నిజాలు తెలిసిపోయాయని చెప్పి తలబాదుకుంటున్నారండి. Karma is real karmic reading ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఎస్ ఒక పర్సన్ అండి, అథారిటీ ఉన్న పర్సనే, పని చేస్తున్న పర్సనే, పనున్న పర్సనే, ఓకేనా. అండ్ తనకి ఫ్యామిలీ కూడా ఉందండి. తను ఏంటి అంటే తన చుట్టూ కూడా తన కంట్రోల్లో ఉండాలి అని చెప్పి అనుకున్నారు. అండ్ వాళ్ళ యొక్క ఆలోచన ఏంటి అంటే మీ విషయంలో మీ యొక్క ఇంట్లో ఎవరైతే ఉన్నారో మాస్కులైన్ ఎనర్జీ వాళ్ళ దగ్గర మనీ ఉండకూడదు అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. వాళ్ళ చేతికి డబ్బులు రాకుండా చేయమని, డబ్బులు వాళ్ళ చేతికి ఇచ్చి మరి వాళ్ళకి డబ్బులు రాకుండా చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారంట, ఓకేనా. ఒక మెయిన్ మాస్కులైన్ అంటే ఇంకొక ఫ్యామిలీ, ఓకేనా. వాళ్ళు ప్రస్తుతం అయితే గ్రూప్ ఆఫ్ ఫోర్ మెంబర్స్. ఏదైతే ప్రయత్నం చేశారో అది మిస్ అయిందండి. ఎస్, అవకాశంగా తీసుకోవాలి అన్న ప్రయత్నమే మిస్ అయింది. ఇంటా బయట బ్యాలెన్స్ అయిపోయారండి. అండ్ అవకాశంగా తీసుకోవాలి అని చెప్పి letter C is a significant time కోసం చూసిన ఇంకొక పర్సన్, ఇద్దరు కూడా డబ్బులు పోగొట్టుకున్నారు. అండ్ ఇంకొక పర్సన్ ఏంటి అంటే తను మీ విషయంలో ఇన్వాల్వ్ అవుతూ వాళ్ళ లైఫ్లో ఒక పార్ట్నర్ జీవితాన్ని లేకుండా చేసుకుంటున్నారన్న విషయం వారికి అర్థం అవ్వట్లేదండి, ఓకేనా. Four four is a significant four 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 ముగ్గురు విషయంలో. ఒకరికి అథారిటీ పవర్ ఉందని మీ ఇంట్లో, ఇంకొకరు ఇంటా బయట బ్యాలెన్స్ చేస్తున్నారని, ఇంకొకరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది కోల్పోయామన్న బాధ కూడా లేకుండా సంతోషంగా ఉన్నారు అని చెప్పి ఒక మేల్ పర్సన్ ఎవరైతే అనుకుంటున్నారో, ఇద్దరు మేల్ పర్సన్స్తో కలిపి నైబర్ అండి అండ్ ఇంట్లో వాళ్ళు కూడా ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి లైఫ్ లేకుండా చేసుకుంటున్నామన్న విషయం వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. అండ్ అనుకుంటుంది ఎవరు అంటే ఫ్యామిలీ పర్సనే, ఓకేనా. వాళ్ళ పర్సనల్ లైఫ్లో ఒక పార్ట్నర్ లేకుండా చేసుకోవడానికి మీ విషయంలో ఇన్వాల్వ్ అవుతున్నారు. తను ఫ్యామిలీ పర్సనేనండి. డబ్బులు ఇస్తున్నారంట, డబ్బులు ఇచ్చి మరీ ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తున్నారంట, ఇబ్బంది పెట్టమని చెప్తున్నారంట. ఈ విషయంలో గూఢచారులు ఎవరైతే ఉన్నారో వారికి డబ్బులు ఇచ్చి వారి జీవితాలని తలకిందులు చేసేయడానికి చూస్తున్నారు, మీ విషయంలో ఇన్వాల్వ్ అయిన వారి జీవితాన్ని కూడా. అండ్ ఖచ్చితంగా మేల్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరండి, ఓకేనా. P E is a significant పీజీ పీజీ ఎంబీఏ చదువుకున్న వారి విషయంలో, ఓకేనా, నిలబడకుండా చేయాలి. డిగ్రీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళ విషయంలో నిలబడకుండా చేయాలి. హోమ్లో ఇద్దరిని నిలబడకుండా చేయాలి అని అనుకుంటున్నారంట. అండ్ ఇక్కడ ఒక పర్సన్ ఎవరైతే అనుకుంటున్నారో అది ఖచ్చితంగా జరగదండి. మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి అసలు పర్మిషనే లేదు. ఎన్ని రకాలుగా ట్రై చేసిన వారికి అవకాశం లేదండి. ఎస్, అవకాశమే లేదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. వేగంగా అంటే వేగంగా ఏదో ఒకటి చేయాలి అని ఆలోచిస్తున్నారంట మీ విషయంలో. ఏంజల్ ఈ విషయంలో కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇగోతోనండి. అసలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరమే లేదు. ఇగోతో ఒక వ్యక్తి ఎలాగైనా సరే మీరు జీవితంలో ముందుకెళ్లకుండా చేయాలి అనుకుంటున్నారు. పర్సనల్ లైఫ్ అనేది ఉండకూడదు అనుకుంటున్నారు జలసీతో. ఓకేనా? మీ ఇంట్లో ఎవరినైనా ఒకరిని ఇబ్బంది పెట్టాలి, తద్వారా మీరు నిలబడకుండా చేసేయాలి. సో మీ లైఫ్ని మీరు అక్కడికి ఇంకా మర్చిపోవాలి. జీవించాలనో, లేదా వెడ్డింగ్ కావాల్సిన వాళ్ళకి వెడ్డింగ్ అనో, లేదంటే ఏదైతే అనుకుంటున్నారో అది మర్చిపోవాలి అని చెప్పి అనుకుంటున్నారండి. మీకంటూ పర్సనల్గా ఎవరు ఉండకూడదు అని అనుకుంటున్నారు. ఎమోషనల్ సపోర్ట్ ఎవరు ఉండకూడదు. సో అందుకని మీ మ్యారేజ్ కాకపోతే మీరండి ఫేమస్ అయిపోయారని, కానీ ఏదైనా పని చేస్తున్నా ఆ విషయంలో మీరు నిలబడ్డారని, లేదా ఆ విషయంలో మీకు తిరుగు లేదని, ఓకేనా? సో ఇంకా నిలబడకుండా చెయ్యాలి. ఎఫ్ is a significant ఇద్దరి విషయంలో, మా is a significant, ఓకేనా? Father figure or baby father ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో టుగెదర్ ఇద్దరూ కలిసి ఎలాగైనా ఒకరిని వారి జీవితాన్ని సాక్రిఫైస్ చేసేలా చెయ్యాలి అని చెప్పి గిఫ్ట్ ఇచ్చారంట. ఎస్, మీ విషయంలో కూడా గిఫ్ట్ ఇచ్చారంటండి. సెలబ్రిటీలా ఉంటారు. సో వాళ్ళ ఎనర్జీ అలా ఉంది. వాళ్ళ పరువు తీయాలి, దాన్ని రివర్స్గా మాట్లాడుకునేలా చేయాలి. అంటే ఒక టెన్ మెంబర్స్ ఉంటే మీరు స్పెషల్గా కనిపిస్తారు, లేదా స్పెషల్గా బిహేవ్ చేస్తారు, లేదా సంథింగ్ యూనిక్గా ఉంటారు. అది వాళ్ళలా లేరు అని, ఓకేనా? అంతేకాదు వాళ్ళలాగా ఉండకపోవడమే కాదు, మీరు అసలు నవ్వుతూ ఉండకూడదు అనుకుంటున్నారు. గతం ఏదైతే ఉందో ఫొటోస్ కానీ పిక్చర్స్ కానీ ఇమేజెస్ కానీ ఎక్కడో గతంలో ఏదో జరిగిపోయిన దాన్ని తలుచుకుంటూ బాధపడుతూ అలోన్గా ఉండాలి, ఎవరితోనూ మాట్లాడకూడదు, అండ్ ఎవరికి మెసేజ్ పెట్టకూడదు, అండ్ ఎవరితో కమ్యూనికేట్లో ఉండకూడదు, ఓకేనా? అండ్ మీరు అలోన్గా ఉండాలి, అండ్ మీరు ఎవరితోనూ మాట్లాడకూడదు, అండ్ అన్నీ కూడా జీవితంలో కోల్పోయాను అనే భ్రమలో మీరు ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారండి. బట్ ఏంటి అంటే మీరు భ్రమలో ఉండాల్సిన అవసరం లేదు మీకు, ఓకేనా? మీరు ఏదైతే పని చేస్తున్నా దాంట్లో మీకు క్లారిటీ ఉంది. మీరు చేస్తున్న విషయంలో ఎలాగైనా సరే ఒక రిపీటెడ్ ప్యాటర్న్ని వాడైనా సరే ఏదైతే మీకు స్ట్రెస్ అయ్యేలాగా పని ముందుకెళ్లకుండా చెయ్యాలి అని అనుకుంటున్నారు. నిజానికి వాళ్ళు బ్రోకెన్ మిర్రర్లా మిగిలిపోతారండి. ఓకేనా? చివరికి ఎలా ఉంటుందంటే మీ విషయంలో ఇప్పుడు ప్రయత్నిస్తున్న వాళ్ళు వాళ్ళు ఎలా ఉంటుందంటే బ్రోకెన్ మిర్రర్, ఇంట్లో బ్రోకెన్ మిర్రర్ ఉంటే ఏం చేస్తాం, తీసుకెళ్ళి బయట పాడేస్తాం. ఓకేనా? ఎవరు కూడా ఇష్టపడరు. ఓకేనా? ఉండాలి అన్న ఇష్టపడరు, అది సెంటిమెంటల్గా ఫీల్ అవుతారు. సో అలా ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి జీవితం అయిపోతుంది. వాళ్ళతో ఎవరు ఉండాలనుకోరు, వాళ్ళ ఇంట్లో కూడా ఎవరు వాళ్ళని ఇంట్లో ఉంచరు. అండ్ వాళ్ళు వాళ్ళు ఎవరితో అన్నా మాట్లాడాలి అనుకున్నా అది ఒక చెడ్డ విషయం కింద చూస్తారండి. ఓకేనా? అంటే వాళ్ళని వాళ్ళతో మాట్లాడడానికి కూడా ఎవరు ఇష్టపడరు. వాళ్ళ వాళ్ళ అలాంటిది అలాంటిది అలాగా ఆ విధంగా అయిపోతుంది ఇంకా జీవితం. ఓకేనా? కనీసం ఆదరించే వాళ్ళు కాదు కదా, ఒక పూట ముద్ద పెట్టే వాళ్ళు కూడా ఉండరు. ఎవరైతే రిపీటెడ్గా ఒకరి జీవితాన్ని తలకిందులు చేసేయాలి, లేదా వారి జీవితంలో ఎదగకుండా వాళ్ళని ఒక రూమ్లో బంధించేసేయాలి, వాళ్ళ పేర్లని కూడా ఎవరు కూడా చెప్పడానికి ఇష్టపడకూడదు, అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళని ఉంచేయాలని దాంకొని ఎవరైతే పనులు చేస్తున్నారో వాళ్ళ పరిస్థితి అండి. ఓకేనా? పార్ట్నర్షిప్ విషయంలో, చైల్డ్స్ విషయంలో ఎవ్వరూ కూడా ఇబ్బంది పెట్టడానికి అసలు ముందు డివైన్ పర్మిషన్ లేదండి. మీ విషయంలో మీ ఫ్యామిలీలో ఎవరైతే ఇబ్బంది పెట్టారో పెడుతున్నారో వాళ్ళ గురించి నిజాలన్నీ తెలుస్తాయి. ఓకేనా? ఆల్మోస్ట్ మీకు తెలుసు అండ్ ఇంకా కొత్తగా కూడా డీటెయిల్స్ తెలుస్తాయి అని ఏంజల్ చెప్తున్నారండి. అబద్ధాలు చెప్పలేరు ఇంతకు ముందులాగా మీ దగ్గర ఇప్పుడు, ఎందుకంటే మీకు తెలిసిపోయింది ఏది నిజం ఏది అబద్ధం అని తెలిసిపోతుంది కూడా. ఆ చెప్తుంది నిజమా అబద్ధమా కూడా తెలిసిపోతుంది. సో రీగ్రెట్ అయితే ఫీల్ అయ్యేలాగా చేయలేరండి, ఖచ్చితంగా చేయలేరు. ఓకేనా? మైండ్ గేమ్ ఆడడం వల్ల జలసీతో సాధించింది ఏమీ ఉండదు. చివరికి ఆ ఆ పనుల వల్ల, వాళ్ళు చేస్తున్న చేష్టల వల్ల వారి జీవితమే బ్రోకెన్ మిర్రర్ అయిపోతుందండి. వారి జీవితాన్ని వారికే ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లోకి వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. వాళ్ళు చేస్తుంది ప్రతిదీ ఎవరికి కనిపించట్లేదు, వినిపించట్లేదు, లేదా ఎవరు ఏంటి అనేది లేకుండా ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో దానివల్ల వారి జీవితం ఇంకా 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 డౌన్ అయిపోతుంది అన్న విషయం తెలుసుకోలేకపోతున్నారండి. ఓకేనా? అండ్ మీకు త్వరలోనే అన్నోన్ కాల్స్ నుంచి అన్నోన్ మెసేజెస్ హ్యాంగప్ చేయటం, లేదంటే కావాలని మిస్డ్ కాల్స్ ఇవ్వటం ఇలాంటివి చేస్తారంట. పట్టించుకోవద్దు. మైండ్ డైవర్ట్ చేయడానికి ఇలాంటి పనులు చేస్తారంట. ఇది కూడా వీళ్ళంతా అనుకుని టెస్ట్ చేయడం అనమాట. మైండ్ గేమ్స్ ఆడటం ఇమ్మెచ్యూర్డ్గా. ఓకేనా? మీరు చేస్తున్న పనిని డిస్టర్బ్ చేయటం. ఓకేనా? ఎలాంటి పనులు చేస్తారంటే మీరు ఆల్రెడీ హీల్ అయిపోయారండి. ఓకేనా? అస్సలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Zero nine zero nine comment చేయడం మర్చిపోవద్దు. Thank you.